డ్యూటీ లేదు ఏం లేదు, ఇవాళ నువ్వు పాటలు పాడాల్సిందే. కానీ ఎత్తుకో ఇప్పుడు. ఏం పాట? అదే పాట పాడతా?
అదే పాడదానా మళ్ళీ ఇంకేదన్నా?
అదే ఏం కాదు, మమ్మీదే ఉంది కదా ఒక సాంగ్.
ఇది పాడదాం, ఇది మూడిట్లో ఏదైతే అదే
ఇప్పుడు ఇంకోటి ఏది పాడుతున్నావు మరి?
ఇదే పాడదాను అంటున్నా.
అదే పాడు, జర ఫ్రీగా పాడు ఇప్పుడు. మన వీడియో మన ఫోను, ఎంతసేపు అంటే అంత తీసుకోవచ్చు.
ఎంత మంచిగానే ఉంది.
ఓకేదా?
ఫోన్ సైలెంట్ అన్న పెడదా నీ అమ్మ ఫోన్
అవును, తలకాయ నొప్పి బయటతోటి ఇప్పుడు మధ్యలో వచ్చింది అనుకో ఆగమే ఇక.
డబ్బులు
చలో ఎత్తుకో, అంత తర్వాత నేను కోరస్ ఏమంటే ఇస్తా, ఇవ్వనులే కానీ దీనిలో లేకపోయినా ఓకే నేను ట్రై చే అంటే నీకు ధైర్యం ఉంటుందని.
కోరసిల్లే కోరసిల్లే పాడండి ఇల్లే.
చలో తీసుకో, జర ఎత్తుకో, ఫ్రీగా ఎత్తుకో. చలో
తొమ్మిది నెలలు నన్ను మోసావు అమ్మా, తొమ్మిది నెలలు నన్ను మోసావు అమ్మా, నీ రక్తపు ముద్దై నన్ను పెంచావు అమ్మా, నీ రక్తపు ముద్దై నన్ను పెంచావు అమ్మా, నీ కడుపులోన కాళ్ళతోటి దంతున్ననమ్మా, నీ కడుపులోన కాళ్ళతోటి దంతున్ననమ్మా, నీ కడుపు గట్టుకొని నన్ను సాదితివే అమ్మా, నీ కడుపు గట్టుకొని నన్ను సాదితివే అమ్మా, నీ గుండెలోన బాధెంతో ఉందో మాయమ్మ, నీ గుండెలోన బాధెంతో ఉందో మాయమ్మ, నీ చిరునవ్వు చెదరలేదే తల్లి మాయమ్మ, నీ చిరునవ్వు చెదరలేదే తల్లి మాయమ్మ, తొమ్మిది నెలలు నన్ను మోసావు అమ్మా, తొమ్మిది నెలలు నన్ను మోసావు అమ్మా, నీ రక్తపు ముద్దై నన్ను పెంచావు అమ్మా.
అయితే నువ్వు ఎన్ని పాటలు పాడినావు ఇట్లా? ఇంకెన్ని ఉన్నాయి నీకు దగ్గర?
ఉన్నాయి ఇంకా ఐదారు కళ్ళు ఉన్నట్టు.
అమ్మ సాంగ్సేనా?
ఏహే వేరే ఉన్నాయి మన అదొకటి ఇదొకటి ఇదొకటి అదొకటి
మొత్తం ఒక యాభై రాసి ఉంటావా?
యాభై ఆరు రాసిన అల్లా మళ్ళా అంత మెంటల్ టెన్షన్. బంకు బంద్ చేసిన తెల్లారిగా ఉంటుంది ఇక బంకు నాకు ఇస్తారు
బంకు ఇప్పుడు బంద్ కాదు, నువ్వు అంతో ఎంతో మంచి ఏమంటారు ఇప్పుడు ఇదో ఈ సాంగు దానితో నువ్వు లవ్ ఫెయిల్యూర్ సాంగ్ ఇవన్నీ ఫేమస్ అయినాయి అనుకో, జర రిలాక్స్ అవుతుంది మైండ్.
మైండ్ అసలు అల్లా టెన్షన్స్కి అబ్బా
నీ ఫోన్లో ఉన్నాయి కదా, చాలా ఉన్నాయిగా.
ఉన్నాయి. ఇంక రేపు ఇంకోటి ఇంకోటి ఏదో ఉండే నేను
సరే రేపు ఎల్లుండో, నీకు ఎల్లుండి హాలిడే ఉన్నట్టుంది, నాకు రేపు డ్యూటీ ఉంటుంది, ఎల్లుండి ఫ్రీ నేను కూడా, మళ్ళీ ఒక రోజు తీద్దాం.
రాముంది ఇగో అంటే అంటే పాడిన సాంగే ఇది పాడదానని.
ఆహా. ఇప్పుడు వాడతావా అది?
తూరూపు తెలవారే లేవయ్య రామా, నీకు పాలాభిషేకములయ్యా, అయోధ్య రామ పూలాభిషేకములయ్యా, తండ్రి మాట కొరకు నీవు అడవికెళ్ళిపోయినవు, అయోధ్య నగరమంతా.
అందున ఓ సీతారామ ఐదు వందల ఏళ్ళు నీవయ్యా, తూరుపు తెలవారే లేవయ్య రామా, తూరుపు తెలవారే లేవయ్య రామా, నీవు వానాకు నానినవయ్యా, అయోధ్య రామ ఎండాకు ఎండినవయ్యా, బంగారు పాన్పు పైన పండుకునే రాముడవు, బంగారు పాన్పు పైన పండుకునే రాముడవు, నువ్వు అయోధ్య నగరమందున ఓ సీతారామ తడికల గుడిసెలలోనా నీవెట్లా ఉన్నవు రామా ఓ సీతారామ అయోధ్య నగరమందున, తూర్పు తెలవారే లేవయ్య రామా. ఇంకో ఇది
నువ్వు పాడిన దాంట్లో నీ బెస్ట్ సాంగ్ అనిపించేది ఏది నీకు?
అన్ని పాడుతూనే ఉంటాయి, అలా బెస్ట్ గిస్ట్ ఏముంది,
ఆ, ఏదో ఒకటి ఉంటుంది కదా బెస్ట్ ఒకటి, అట్లా ఏం లేవా?
అంత తీర్పాట పెట్టుకుని ఏం లేవు.
ఉమ్. ఏమైనా రాసుడు, దారిలో పోతుంటే పాడుడు, అవి గుర్తొచ్చినప్పుడు ఎమ్మటే రికార్డ్ చేసుకోవడం. ఉమ్.
ఇది రామన రాములవారి గుడి ఉండే కదా, ఆంజనేయ స్వామి లేదు, ఆంజనేయ స్వామి కాడ ఇద్దరు ముగ్గురు పెట్టి పాడాలని ఉండే.
ఆ, ఆహా.
ఇది
ఏ రోజు? రేపు రేపు రా శ్రీరామనవమి కదా, రేపు రేపేనా?
ఆరో తారీఖు ఆరో తారీఖు ఆరో తారీఖు
ఆరో తారీఖు. ఇవాళ ఎంత?
ఇవాళ ఎంత? ఇవాళ నాలుగే నాలుగు అట్టు నాలుగు ఇవాళ
నాలుగు, ఐదో తారీఖు, ఆరో తారీఖు ఆదివారం. నాకు కూడా సెలవే ఉంది ఆ రోజు.
ఆదివారం రోజు, ఆదివారమేనా?
ఉమ్.
ఆదివారం అట్టుంది.
ఆదివారమే ఉంది. ఆ, ఇదే గ్యాప్లో రఘుకుల వేసుకో, రఘుకుల వేసుకో, నాకు ఇష్టమైన సాంగ్ అది.
ఇల్ల ఇల్ల కొడతా నాకు నాకు అది స్క్రీన్ షాట్ పంపు, నేను బాగా చేస్తా పాడతా. కానీ
రఘుకుల తిలక సాంగ్ దాంట్లో ఉన్నట్టుంది కానీ మనం రికార్డ్ చేస్తుంటుంది.
అది పంపితే నేను
చిన్నకు ఒక త్రీ పాయింట్స్ కూడా రాదా? ఆ? ఎత్తుకో ఎత్తుకో, నేను కూడా ఇస్తా గ్యాప్లా.
అది విన్నా కానీ అంత దాని డెప్త్
రఘుకుల తిలకారారా
నెత్తి ముద్దులాడెదరా ఉంది.
ఓ శానా ఏమంటది
అన్ని కౌసల్య రామారారా
ఇట్లా.
అయోధ్య నగరములో వెలసిన రఘురామ, అయోధ్య నగరమున వెలసిన రఘురామ, పలికెదము మేము మధురముగా నీ నామమేవో రామా, జగదభి రఘురామ మా దేవుడు నీవయ్యా, జగదభి రఘురామ మా దేవుడు నీవయ్యా, అయోధ్య నగరమున వెలసిన రఘురామ, నీ దివ్య రూపము చూసెటి భాగ్యము, నీ దివ్య రూపము చూసెటి భాగ్యము కలిగించును మాకు శ్రీరాముడవై, కలిగించును మాకు శ్రీరాముడవై. జగదభి రఘురామ మా దేవుడు నీవయ్యా, రఘుకుల గుణధామ మా రాజువు నీవయ్యా. అయోధ్య నగరమున వెలసిన రఘురామ, అయోధ్య నగరమున వెలసిన రఘురామ. నీ నామ భజనలు చేసెము నిరతము, నీ నామ భజనలు చేసెము నిరతము. మాలోన బాధలు ఎన్నెన్నున్నా, మాలోన బాధలు ఎన్నెన్నున్నా జగదభి రఘురామ మా దేవుడు నీవయ్యా. దశరథ రఘురామ మా ప్రాణము నీవయ్యా. అయోధ్య నగరములో వెలసిన రఘురామ. ఈ బాగా గిట్టోడి
ఉమ్. మరదలు మరదలు సాంగ్స్ ఏం లేవా నీ దగ్గర?
మళ్ళీ సాంగ్ ఉంది అదే ఉంది.
ఏం పాట? రాయ రాయనా?
హంసలాంటి నడకదాన నడువంపుల సిన్నదాన, హంసలాంటి నడకదాన నడువంపుల సిన్నదాన, నడువంపుల ఏమి ఉన్నదే ఓ పిల్ల నీవు నీ వైపే లాగుతున్నదే, నడువంపులో ఏమి ఉన్నదే ఓ పిల్ల నీవు నీ వైపే లాగుతున్నదే. ఏ శిల్పి జెక్కినాడో ఇంతందముతోటి నిన్ను, ఏ శిల్పి జెక్కినాడో ఇంతందముతోటి నిన్ను, నీ వైపే లాగుతున్నదే ఓ పిల్ల నిన్ను నిన్ను విడిచి ఉండలేనులే, నీ వైపే లాగుతున్నదే ఓ పిల్ల నీకు నిన్ను విడిచి ఉండలేనులే.
ఓన్ క్రియేషన్ ఇది?
ఏ
అంటే నువ్వే రాసుకున్నదా?
ఏ ఊరు నేను రాసింది, ఏ ఊరు ఏ పల్లె ఎక్కడి నుండి ఉన్నాయి.
అవునా? మరి బాగానే ఉంది, ఇన్ని రోజులు ఏం చేసినావా నువ్వు?
నేను చెప్పేది ఏంటంటే దుడ్డు లేక ఆడి అని అయిపోయింది. ఇది సాంగ్ మొత్తం క్లియర్ చేసిండ్రా ఇది కూడా.
సరే సరే. ఆ.
ఏ
ఎందుకు ఈ బీటు కొట్టినావంటే మంచిగా ఉంటుంది.
ఇంకా ఉంది నాది. మీ మీ వాళ్ళను ఒప్పిస్తా లగ్గమాడి తీసుకెళ్తాను. వాళ్ళేమో అమ్మాయి వాళ్ళేమో నలుగురు అన్నదమ్ములు, ఈ అమ్మాయి ఒకటి, ఈడేమో గుద్దపరిచిన వీడు.
ఆహా. నరుకుతాడు.
మా వాళ్ళు మంచివాళ్ళు కాదు నా ఎమ్మడి రాకని ఆ పూరి అంటది.
ఆ,
నేను ఆయనకేమో నలుగురు, ఆ అమ్మాయికేమో నలుగురు అన్నలు, ఈ ఒక చెల్లె, ఈయనకేమో నలుగురు అక్కలు, ఒక తమ్ముడు.
ఆ, ఆహా. ఆహా.
మా వాళ్ళని ఒప్పిస్తే నేను లగ్గమాడి తీసుకెళ్తా అంటాడు.
ఆహా.
అద్దాల మేడల్లో ఉండేటి యువరాజుని, అద్దాల మేడల్లా ఉండేటి యువరాజుని, నలుగురు అక్కల తోడ ఒక్కదానొక్కన్ని, నలుగురు అక్కల తోడ ముద్దులా తమ్ముణ్ణి, మీ వాళ్ళని ఒప్పిస్తానే ఓ పిల్ల నిన్ను నిన్ను నీ తీసుకెళ్తానే. ఆ సాంగ్ ఇలా ఉంది,
ఓకే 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 చాలు. అది బయట వచ్చినప్పుడు వస్తూనే ఉంటుంది, ఇంకా టైం పడుతుంది.
కంప్లీట్ అయింది కంప్లీట్ అయింది కానీ అది
గట్లా ఇంకా టైం అయిందా నీకు?
టైం అయితేనే ఉంది.
ఉమ్. పోదామా మరి? ఇంకేమైనా వేసుకుంటావా?
ఏమొద్దు ఇప్పుడు చాలు.
ఆ?
నాకు మనూరు సాంగ్ క్లిక్ కావాలి. ఇక తర్వాత ఈ అమ్మ ఇక నాకు ఈ బ్రేక్
నీకు నాకు వచ్చిన పాట ఏదన్నా ఉందా?
బ్రేకప్ సాంగ్ ఒకటి ఉంది, అది చేయాలి.
ఆహా, మన ఇద్దరికి కలిసి వచ్చిన పాట ఒకటి ఉంటే ఒకటి వేసుకుందాం ఇప్పుడు.
ఏముంది అలా?
నేనైతే మొత్తం మరదలే ఉంటాయి సాంగ్స్ నాయి.
ఏముంది?
ఆ? మరదల మరదల నామైన మరదల అని ఉంటుంది చూసినావు విన్నా? పిల్లో నా సిని రంగమ్మ, అది వచ్చా రాదా?
అయ్యి అటు సుద్దికే పోను చక్కగా.
నేను గరాజ్ గరాజ్ అట్లాంటే పోతాం. మరదల మరదల నామేనా మరదల, మావోలు మీ వోలు ఊరికి పోయిరు, ఒంటిగా నువ్వు ఒంటిగా నేను, పిల్లో నా సిని రంగమ్మ, పిల్లో నా సిని రంగమ్మ, కందిసేను కావలి పోదామే, సందు చూసి సరసాలాడుదామే ఓ పిల్ల.
పిల్లో నా సిన్ని రంగమ్మ
అట్లా. అనిత మను అనిత సాంగ్.
అటు ఆడున్నాయి. అనిత నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, అదే అన్నీ.
ఒక చరణం వచ్చా అది? నమ్మవుగా చెలియా, అది. నమ్మవుగా చెలియా నీ నిజమే చెబుతున్నా,
నమ్మవుగా చెలియా నీ నిజమే చెబుతున్నా, ఈ ప్రేమ అనే పంజరాన చిక్కుకొని నేనున్నా, కలల కూడా నీ రూపం నిన్ను కలవర పెట్టెనే, పాప నిన్ను చూడాలని కన్నీరే అడి పెట్టెనే, నువ్వొక చోట నేనొక చోట, నిన్ను చూడకుండానే నేనుండలేనుగా, ప్రాణం నీవేలే, అదే నా పాటకు ప్రాణం నీవేలే, నా ప్రాణపు ఆయువు నీవేలే, అనిత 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 ఓ అనిత, నా అందమైన అనిత, దయలేదా నా నా పేద ప్రేమ మీద, నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నా ప్రేమలో నన్ను కరగనీకుమా.
కూడా నీ రూపం నన్ను పాప నిన్ను నువ్వొక చోట నేనొక చోట, చూడకుండలే నేనుండలేనుగా, నా పాటకి ప్రాణం నీవేలా. ఏదో ఒకటిగా. అనిత ఓ అనిత నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమ పైన, నా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా. అట్లుంటది.
డబల్ కొట్టేవి ఉన్నాయి కానీ.
డబల్ లేదు ఏం లేదు.